ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం.
సెలయేళ్ళు పారుతుంటే ఓ పిల్ల ఎదగూలుగుతుందే లోలోన.
టుడే టాపిక్, ఇల్లు తాకట్టు పెడుతున్నారా? జాగ్రత్త. మధ్యతరగతి ప్రజలు అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు అప్పుల కోసం బ్యాంకుల చుట్టూ తిరుగుతారు.
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలోన.
అయితే కొందరికి వీటిపై అవగాహన లేకపోవడంతో ఫైనాన్స్ కన్సల్టెన్సీలు, దళారులను ఆశ్రయిస్తుంటారు.
గాజుల సప్పులు గలుగల్లు మోగంగా గజ్జెల పట్టీలు గంతేసి ఆడంగా వరిగడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుముపవే ఈ వేళ.
వీరి నిస్సహాయతను ఆసరాగా చేసుకొని కొందరు మోసాలు చేస్తున్నారు. ప్రస్తుతం కొందరు ముఠాగా ఏర్పడి అమాయకుల నుంచి ఆస్తిపత్రాలు తీసుకొని వారి పేరుతో sale deed, power of attorney వంటివి చేయించుకుంటున్నారు.
సిగ్గు సింగారాలు సిలుకుతున్నట్లుగా, ముద్ద మందారాలు పలుకుతున్నట్లుగా, Maya మాటలు వలకకు పిల్లగా మా అన్నారుస్తున్నారు తోవల్లా.
బాధితులకు కాస్త డబ్బు ఇచ్చి ఆ పత్రాలతో ఆ ముఠాలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటున్నారు.
సెలయేళ్ళు పారుతుంటే ఓ పిల్ల ఎదగూలుగుతుండే లోలోన.
కానీ వారు సకాలంలో వాయిదాలు చెల్లించకపోవడంతో ఇంటిని వేలం వేస్తున్నట్లు నోటీసులు అంటించే సమయంలో బాధితులకు ఈ విషయం తెలిసి లబోదిబోమంటున్నారు. ఈ నేపథ్యంలో స్థిరాస్తి యజమానులు ఎవరైనా పత్రాలు రాసిచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు.